యాక్చువల్గా
కంచె సినిమాలో మీరు కాస్ట్ సిస్టమ్ గురించి ఒక పెద్ద డైలాగ్ ఉంటుంది, అది అందరినీ చాలా ఆకట్టుకుంది ఆ టైంలో. అలాంటి డైలాగ్ కానీ జనాల్ని ఆకట్టుకునే విధంగా డైలాగ్స్ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా మెసేజ్ లాంటిది ఏమైనా ఉంటుందా ఈ సినిమాలో డైలాగ్స్?
అంటే సోల్జర్స్ చేసే హిస్టా హీరోయిక్స్ కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళ సాక్రిఫైజెస్ కానీ, వాళ్ళ ఫ్యామిలీని వదులుకుని, అంటే కొన్ని కొన్నిసార్లు నోరు తెరిచి డైలాగ్ డైలాగ్స్ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిగా ఉన్నాయి సినిమాలో. బట్ నేను అంటున్నాను, ఇలాంటి స్టోరీలు చేసినప్పుడు ఇలాంటి స్టోరీలో వాళ్ళు చేసే ప్రతిదీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ప్రతి దాంతో చాలా కన్వే చేయాలనుకుంటాం. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఇందాక చెప్పినట్టు ఆ, వాళ్ళ ఫ్యామిలీస్ని పక్కన పెట్టి మన ఫ్యామిలీస్ కోసం ఫైట్ చేస్తుంటారు. ఈ వీటన్నిటి నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. నేను కలిసినప్పుడు ఆ, వాళ్ళ స్టోరీస్ విన్నప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యాను అలాంటి విధంగా. అండ్ సినిమా చూసినప్పుడు కూడా రేపు పొద్దున అంటే మా, మా జనరేషన్ కాదు, ఇంకా చిన్నపిల్లలు, ఇంకా యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ you know అలాంటి కరేజియస్ టేల్స్ చూసినప్పుడు లైఫ్లో ఏదైనా అకంప్లిష్ చేయొచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అని అనుకుంటున్నాం. I think cinema ద్వారా ఆబ్వియస్లీ సోల్జర్స్ వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టోరీస్ చూపించాలని ఉద్దేశం ఉన్నా కూడా ఇలాంటి కరేజియస్ టేల్స్ చూపించినప్పుడు యంగర్ జనరేషన్స్కి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సినిమాలు కూడా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు.
సో pawan kalyan గారితో మీ కాంబినేషన్ ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. అంటే సాయి ధరమ్ తేజ్ ఆల్రెడీ చేశాడు. సో మీతో మీ కాంబినేషన్ వస్తే బాగుంటుందని మీ ఫ్యాన్స్ అటు pawan kalyan ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడైనా న్యూస్ చెప్పబోతున్నారా?
ఆ, అంటే ఏం ఏది లేదండి, బట్ నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది ఆ విషయం ఆ, చేయాలని. బట్ ప్రస్తుతానికైతే ఏది ఆ, ఎవరి కథ చెప్పడం జరగలేదు. బట్ తేజ్ చేసాడు, అది బాగా ఆడింది and we are very happy for that.